ఆంధ్రప్రదేశ్లో డీఎస్సీ 2014 వ్యవహారం అనేక మలుపులు తిరుగుతోంది. ఇప్పటి వరకు తుదికీలో దొర్లిన తప్పులపై స్పష్టమైన ప్రకటన చేయని సర్కారు కోర్టు ఉత్తర్వులతో తాజాగా 20 తప్పులు దొరికినట్లు అంగీకరించింది. అభ్యర్థుల విజ్ఞప్తులు, కోర్టు ఉత్తర్వులను అనుసరించి కీలను విద్యాశాఖ పునఃపరిశీలించినప్పుడు ఇది బయటపడింది. ఫలితంగా ఇప్పటికే ప్రకటించిన ప్రతిభా జాబితాతో పాటు అభ్యర్థుల తలరాతలు మారనున్నాయి. తప్పుల తడకలా ప్రశ్నాపత్రం రూపొందించి 2014 డీఎస్సీలో అనేక విమర్శలు ఎదుర్కొన్న విద్యాశాఖ తుదికి విడుదలలోనూ అనేక తప్పులు చేసినట్లు తాజాగా తేలింది. తొలి పరిశీలనలో తుదికీకి సంబంధించి 13 తప్పులు దొర్లినట్లు విద్యాశాఖ ప్రకటించి ఆ మేరకు మెరిట్ జాబితా సిద్ధం చేసింది. దాని ఆధారంగా ఉద్యోగాలు ఇచ్చేందుకు సన్నద్దమైంది. ఈ క్రమంలో తుది జాబితాలో తప్పులున్నాయంటూ కొందరు అభ్యర్థులు కోర్టులను ఆశ్రయించడంతో నిపుణులతో పరిశీలన జరిపిన విద్యాశాఖ మొత్తం 20 తప్పులు దొర్లినట్లు గుర్తించింది. దీనివల్ల అభ్యర్థుల తలరాతలు ఇప్పుడు మారనున్నాయి. మొత్తం అన్ని సబ్జెక్టులలోనూ కలిపి 75 వరకు తప్పులు దొర్లినట్లు అభ్యంతరాలు రావడంతో వీటిని క్షుణ్ణంగా పునఃపరిశీలన చేయాల్సి వచ్చింది. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి ఇంకా కోర్టు కేసులు ఉండడంతో వాటిని మినహాయించి ఎస్జీటీ, భాషా పండితులు, వ్యాయామ ఉపాధ్యాయులతో కలిపి 8086 పోస్టులను భర్తీ చేయాలని విద్యాశాఖ భావిస్తోంది. దీనిపై అధికారిక నిర్ణయం వెలువడితే తొలుత ప్రకటించిన ఫలితాలు అనుసరించి తయారు కావాల్సిన మెరిట్ జాబితాలో మార్పులు అనివార్యం కాబోతున్నాయి. తుదికి అనుసరించి జవాబు పత్రాలను మూల్యాంకనం చేసి ఫలితాలు ప్రకటించాక కూడా ఇంకా తప్పులున్నట్లు తేలడం డీఎస్సీ నిర్వహణలోనే తొలిసారి అతిపెద్ద తప్పిదంగా విద్యావేత్తలు చెప్తున్నారు. తాజా కీ ప్రకారం భాషా పండితుల ప్రశ్నాపత్రం హిందీలో 7 ప్రశ్నలు, సంస్కృతంలో 3, గణితంలో 1, జీకేలో 1 ప్రశ్నకు సమాధానాల్లో మార్పు రాబోతున్నట్లు తెలుస్తోంది. స్కూల్ అసిస్టెంట్ పేపర్లలోనూ పలు తప్పులకు సమాధానాలు మారబోతున్నాయి. దీనివల్ల సబ్జెక్టుల్లో తొలిసారి ఫలితాన్ని వెల్లడించినప్పుడు ముందు వరుసలో ఉన్నవారు వెనక్కి వెళ్లే ప్రమాదమూ కనిపిస్తోంది. ప్రశ్నాపత్రాల రూపకల్పనలో అప్పటి రాష్ట్ర విద్యా పరిశోధనా శిక్షణా సంస్థ అధికారులు ప్రతి విషయంలోనూ బాధ్యతారాహిత్యం ప్రదర్శించినట్లు తాజా ఘటన రుజువు చేస్తోంది.
ఆంధ్రప్రదేశ్ వ్యాయామ పోరాట సమితి స్టేట్ సెక్రటరీ. అయితే ఈరోజు కేసు సంబంధించి హైకోర్టులో మేము వెళ్ళడం జరిగింది. అయితే నెంబరింగ్ రాంగ్ రావడం వల్ల వాళ్ళు వాయిదా తీసుకున్నారు నెక్స్ట్ వారానికి. సో ఇంకా కేసు ఒకవేళ కీ వచ్చినప్పటికీ రిజల్ట్ వచ్చినప్పటికీ ఆ కోర్టుని గౌరవించాలి కాబట్టి రేపొద్దున జడ్జిమెంట్ వచ్చే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మన లాయర్ అయితే క్లియర్గా చెప్తా ఉన్నాడు. ఎన్సిటి గైడ్లైన్స్ ప్రకారము ఏదైతే ఈవెంట్స్ నిర్వహించాలని చెప్పి ఉంది. సో మనం కేసు గెలుస్తాం. ఇది మంచి కేసు, చాలామంది విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. ఫిజికల్ ఈవెంట్స్ అనేటివి అవసరం అని చెప్పి లాయర్ గారు చెప్పడం జరిగింది. మీరు భయపడద్దండి, కేసు మనం గెలిచేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అని లాయర్ చెప్పాడు. అదేవిధంగా ఈ ఫేక్ సర్టిఫికేట్లు ఏవైతే ఉన్నాయో అవి మీ మీ జిల్లాలో, ఎందుకంటే పర్టికులర్గా అది ఫేక్ అంటేనే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అనవసరంగా గ్రూపుల్లో వేరే వేరే పేర్లు ఏం పెట్టద్దండి. మీకు క్లియర్గా తెలిస్తే మా దగ్గరికి ఇన్ఫార్మ్ చేయండి. ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ కోర్సులు చేశారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. అంతేగాని అదేవిధంగా మీ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి, డిఈఓ గారికి మీరు రిప్రజెంటేషన్లు ఇవ్వండి. మీ ముందు ఎవరైనా మీకంటే ఒకవేళ ఫేక్గా వాళ్ళు ఈ కోర్స్ సర్టిఫికేట్ తెచ్చుకున్నారని మీకు తెలిస్తే మీరే రిప్రజెంటేట్ చేయండి. దానికి మేమే చేయాల్సిన పని లేదు. ఎందుకంటే వివిధ జిల్లాలు దూరం ఉంటాయి, మేము వచ్చి అక్కడికి మాట్లాడలేము కాబట్టి మీరు వెళ్ళి మాట్లాడండి. మీ జిల్లా కలెక్టర్ గారికి, మీ జిల్లా డిఈఓ గారికి కంప్లీట్ చేయండి. ఆ తర్వాత ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్ ఆల్రెడీ అక్కడ డిసైడ్ చేసింది, ఉద్యోగాలు వచ్చిన తర్వాత కూడా వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. వివిధ కేసుల్లో కూడా మేము చూస్తున్నాం ఫేక్ సర్టిఫికేట్లకు సంబంధించి. సో దాన్ని మీరు కన్సల్ట్ చేస్తూ ముందరికి వెళ్ళిపోండి. మీకు అన్యాయం జరిగింది ఏదో గ్రూపుల్లోనో మాకు ఫోన్లు చేస్తూ మాట్లాడడం కాదు. మీకు అన్యాయం అనిపిస్తే మీరు ముందరికి వెళ్ళండి, లేదంటే దాని గురించి ఎవరు కూడా. సో ఉద్యోగాలు అనేటివి మీరు అందరూ కష్టపడ్డారు, ట్రైనింగ్ చేశారు. మేము మా వంతుగా కష్టపడి ట్రైనింగ్ చేసిన వాళ్ళకి ఉద్యోగాలు రావాలని ఒక చిన్న ఆశతో ఇంత దూరం మా ప్రయత్నం మా సొంత ఖర్చులతో ముందరికి వెళ్ళిపోతా ఉన్నాం. సో మీరు కూడా సపోర్ట్ చేయండి. మీ జిల్లాలో మీ సమస్య మీద మాట్లాడండి. వాళ్ళు చర్యలు తీసుకోకపోతే మేము దాని గురించి మాట్లాడతాం. ఆల్రెడీ కమిషనర్ గారికి, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, లోకేష్ పేషీలో గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారి పేషీలో ఇవ్వడం జరిగింది. సో దీన్ని ఒక పద్ధతిగా మేము తీసుకెళ్తా ఉన్నాం. సో ఎవరు అధైర్యపడద్దండి. మీ మీ జిల్లాలో మీ డిఈఓలకి, కలెక్టర్లకి మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే పక్కా ప్రణాళికతో ప్రూఫ్తో తీసుకెళ్ళి వాళ్ళకి సబ్మిట్ చేయండి. Okay, right, thank you.